ఓకే, చాలా మంది వచ్చేసి మనకు కామెంట్ చేస్తుంటారు అనమాట, లోడింగ్ ఎట్లా దొరుకుతుంది, ఎక్కడెక్కడ వెళ్తుంటారు, అసలు లోడ్ ఎట్లా దొరుకుతుంది, మీకు ఎట్లా ఎట్లా చేసుకుంటారు ఈ లోడ్లన్నీ కూడా అని చెప్పేసి చాలా మంది అడుగుతుంటారు. అయితే మేము ఇప్పుడు వచ్చేసి జమ్మూ కాశ్మీర్ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మేము ఒక ట్రాన్స్పోర్ట్కి వచ్చినాం అనమాట. ఇట్లనే ప్రతి ఒక్క ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి బాయ్ గూడ్స్ క్యారియర్ అని చెప్పేసి బాయ్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అనమాట. ఇక్కడ మేము నైట్ కాల్ చేసినాం, కాల్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం బండి. ఉంటే పొద్దున్నే మనకి ఈ లోన్లు వచ్చినాయి, ఈ పలానా ప్లేస్కి వచ్చినాయి అని చెప్పేసి ఐదారు ప్లేసులు చెప్తారు. అలా మనకు నచ్చిన ప్లేస్ హైదరాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేకపోతే ఇంకా ఒరిస్సా కావచ్చు. ఇప్పుడు మనం బరంపూర్కి లోడ్ వచ్చింది, బరంపూర్కి ఓకే చేసినాం. దానికి సంబంధించి కిరాయి ఎంత ఇది అని చెప్పేసి మనకు ఒకటి ఇట్లా రిసిప్ట్ ఇస్తారు. అది తీసుకొని మనకు లోడింగ్ పాయింట్ ఎక్కడ అని చెప్తారు, అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడ లోడ్ అవుతుంది, మళ్ళీ తర్వాత అక్కడ అన్లోడ్ చేస్తాం. అక్కడ అన్లోడ్ చేసిన తర్వాత కూడా సేమ్ ఎట్లయితే ట్రాన్స్పోర్ట్ ఉన్నదో అక్కడ కూడా అట్లనే మళ్ళీ వేరే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లో వచ్చేసి మనకి బాయ్ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ చూస్తారు కదా, ఈ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మన బాయ్ది అనమాట. బాయ్ దగ్గరకు వచ్చిరనుకో ఎప్పుడైనా సరే ఇక్కడ సరే కాశ్మీర్ కానీ ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ వచ్చినా ఎంత దూరం ఉన్నా hundred two hundred kilometer distance ఎక్కడున్నా సరే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా నేను కొలాబ్ చేస్తా, ఇన్స్టాగ్రామ్ కూడా డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు బాయ్కి. ఇక్కడ నుంచి మనకు ఆల్ ఇండియా ఎక్కడికైనా లోడ్ దొరుకుతుంది, ఈ చుట్టుపక్కల ఎక్కడ వచ్చినా సరే.